Hello everyone, so welcome to learn GK with ANJI. Friends, మనం ఈ బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా సో ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ మనకి అవార్డ్స్ అనే టాపిక్. సో టాపిక్ నెంబర్ 14లో సో క్లాస్ నెంబర్ 16. సో అంటే మనం ప్రీవియస్ వీడియోలో మనం అవార్డ్స్లో మొత్తం టోటల్గా 6 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాం. సో ఈ 6 పార్ట్స్లో మనం ఆ ఫస్ట్ పార్ట్ భారతరత్న అవార్డు గురించి చూసుకున్నాం కదా. సో ఇందులో మనం సెకండ్ పార్ట్ వచ్చేసరికి సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, జాతీయ చలనచిత్ర పురస్కారాలు. సో వీటి గురించి మనం ఈ వీడియోలో చూసుకుందాం. సో ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం రండి. సో ఇంతవరకు మనం 13 టాపిక్స్ కంప్లీట్ చేసుకొని అవార్డ్స్లో ఫస్ట్ పార్ట్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. అంటే 15 క్లాసెస్ అయిపోయినాయి. సో ఇది మనకి 16th class. So టోటల్గా మనకి సో 100 వీడియోస్ అనేది మనం చెప్పుకోబోతున్నాం. సో టోటల్గా 50 టాపిక్స్ ఉంటాయి. సో 50 టాపిక్ని మనం 100 క్లాసులుగా చెప్తున్నాం. సో ఒక ఆర్డర్ ప్రకారం చెప్తున్నా కాబట్టి సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఒక సిరీస్ ప్రకారం ఒక ఆర్డర్ ప్రకారం చూస్తూ వస్తే సో మీకు కూడా క్లారిటీ ఉంటుంది. సో ఇక్కడ మనకి భారతరత్నాలు మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ అడిగాను కదా. సో దానికి ఆన్సర్ వచ్చేసరికి మరణానంతరం భారతరత్న పొందిన తొలి మహిళ ఎవరంటే మనకి అరుణ అసఫ్ అలీ. సో అదే మనకి భారతరత్న మరణానంతరం మనకి ఎంతమందికి వచ్చింది? సో 18 మెంబర్స్కి వచ్చింది. ఆ భారతరత్న మరణానంతరం పొందిన తొలి వ్యక్తి అంటే లాల్ బహదూర్ శాస్త్రి. అదే తొలి మహిళ అంటే మనకి అరుణ అసఫ్ అలీ. అదే మనకి భారతరత్న అవార్డు పొందిన స్పోర్ట్స్ పర్సన్స్ అయితే ఒకరున్నారు, విదేశీయులు ఇద్దరున్నారు, సైంటిస్టులు ముగ్గురున్నారు, ఇంకా బ్రతికున్న వాళ్ళు అయితే నలుగురు. సో మహిళలు అయితే ఐదుగురు ఉన్నారు, రాష్ట్రపతులు అయితే ఆరుగురు ఉన్నారు. అదే మనకి ప్రధానమంత్రులు అయితే 9 మంది, మరణానంతరం పొందిన వాళ్ళు 18 మంది. సో అందులో మనకి మరణానంతరం పొందినటువంటి మొట్టమొదటి మహిళ అన్నప్పుడు అరుణ అసఫ్ అలీ వస్తుంది. సో మనకి ఇక్కడ అవార్డ్స్లో సో మనకి టోటల్గా 6 పార్ట్స్ ఉన్నాయి కదా. సో అందులో మనకి ఫస్ట్ పార్ట్లో భారతరత్న అయిపోయింది. సో ఇప్పుడు మనకి సెకండ్ పార్ట్లో జాతీయ చలనచిత్ర పురస్కారాలు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి చూద్దాం. సో అందులో మనకి ఫస్ట్ వన్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. అసలు దీని గురించి జాతీయ చలనచిత్ర పురస్కారాలు చెప్పుకొని దాని తర్వాత మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి చూద్దాం. అయితే మనకి దీని గురించి క్లారిటీ రావాలి ఫస్ట్. సో రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది చూసుకుంటే సో ఇక్కడ మనకి first one national film awards, Dada Saheb జాతీయ చలనచిత్ర పురస్కారాలు. సో దీని తర్వాత మనకి Dada Saheb Phalke award, so DSP awards. అయితే మనకి ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ని స్టార్ట్ చేసింది ఎప్పుడంటే మనకి 1954లో. అదే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది ఎప్పుడంటే మనకి 1969లో. అంటే 1969 నుంచి ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తున్నారు. అదే మనకి జాతీయ చలనచిత్ర పురస్కారాలు నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎప్పటి నుంచి ఇస్తున్నారు? 1954 నుంచి ఇస్తున్నారు. సో మనకి రెండు కూడా ఎవరు ఇస్తారు మనకి? సో భారత ప్రభుత్వం, so Indian government, government of India ఇస్తుంది. సో రెండు కూడా మనకి భారత ప్రభుత్వం అంటే రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డ్స్ అనేవి ఇస్తారు. ఏ రోజు ఇస్తారంటే యాక్చువల్గా మనకి మే 3వ తేదీ ఈ అవార్డ్స్ అనేవి ప్రకటిస్తారు. సో ఎందుకు మే 3వ తేదీ ఇస్తారనేది నేను మళ్ళీ చెప్తాను. అయితే మనకి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూడండి. సో 1954లో స్టార్ట్ చేశారు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అయితే 1969. సో రెండు కూడా మనకి భారత ప్రభుత్వం ఇస్తుంది, మే 3వ తేదీ ఇస్తారు.
అయితే మనకి నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎవరికి ఇస్తారంటే మనకి సో కేటగిరీస్ వైజ్గా ఇస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి life time achievement award. So categories wise అంటే ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2023లో ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఇచ్చారనుకోండి, అది ఏ ఇయర్కి సంబంధించినవి? So previous year, so 2022లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏవైతే సినిమాలు రిలీజ్ అయ్యాయో అన్ని భాషల్లో, సో అందులో మనకి కేటగిరీస్ పరంగా సో ఉత్తమ చిత్రం ఏంటి, ఉత్తమ నటుడు ఏ సినిమాకి వచ్చింది, ఎవరికి వచ్చింది, సో ఉత్తమ నటి ఎవరు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ కొరియోగ్రఫీ, సో ఇలా మనకి ఒక 24 కేటగిరీస్ వరకు ఉంటాయి. సో ఇలా కేటగిరీస్ వైజ్ మనకి ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క ప్రైజ్ మనీ ఉంటుంది. ఇలా కేటగిరీస్ వైజ్ అవార్డ్స్ ఇచ్చేవి మనకి ఈ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏంటంటే ఇలా కేటగిరీస్తో సంబంధం లేదు, సో మూవీతో కూడా సంబంధం లేదు. సో ఎవరైతే మనకి సినిమా రంగంలో ఉండి సినిమా కోసమే కృషి చేశారో సో వాళ్ళ జీవితం మొత్తం ఇలా మనకి ఒక జీవిత సాఫల్య పురస్కారం, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అనేది ఇక్కడ ఒక పర్సన్కే ఇస్తారు. సో కేటగిరీస్ అనేవి ఏముండవు. అదే మనకి నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఏంటి, సో ప్రీవియస్ ఇయర్లో రిలీజ్ అయిన అన్ని సినిమాలను బేస్ చేసుకొని సో అందులో మనకి ఆ కమిటీ పరిశీలించి ఈ కేటగిరీస్ వైజ్గా సో బెస్ట్ ఫిల్మ్ ఏంటి, best actor, best actress, best director, ఇలా మనకి కేటగిరీస్ వైజ్గా అనౌన్స్ చేస్తారు. సో ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క ప్రైజ్ మనీ ఉంటుంది. అదే మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే మనకి 10 lakh rupees ఇస్తారు. ఇక్కడ మనకి అవార్డు అనేది ఒక వ్యక్తికే వస్తుంది. ఇక్కడ మనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అంటే జీవిత సాఫల్య పురస్కారం. అయితే ఎందులో భాగంగా ఇది ఇస్తున్నారంటే నేషనల్ ఫిలిం అవార్డ్స్లో భాగంగానే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించారు. ఏ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో భాగంగా? ఇక్కడ ఫస్ట్ నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఎప్పుడు ఇచ్చారంటే మనకి 1954లో ఇచ్చారు. అదే మనకి 17th national film awards. So ఈ 17th national film awards ఏ ఇయర్లో ఇచ్చారంటే మనకి 1969లో ఇచ్చారు. ఈ 17th national film అవార్డ్స్లో భాగంగా సో ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని 1969లో ప్రారంభించారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో భాగంగానే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఇస్తారు. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటి మధ్య మీకు క్లారిటీ ఉంటేనే సో ఇది అర్థమవుతుంది. సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది ఎప్పుడు ప్రారంభించారు? 1969లో ప్రారంభించారు. ఎందులో భాగంగా? 17వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో భాగంగా. ఇది ఒక life time achievement award. So ఒకరికి మాత్రమే ఇస్తారు. అసలు ఎవరు ఈ దాదాసాహెబ్ ఫాల్కే అనేది మనం సో నెక్స్ట్ ఏదైతే జాతీయ చలనచిత్ర పురస్కారాలు అయిపోయిన తర్వాత సో దాని కంటిన్యూషన్ ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి చూద్దాం. అయితే ఇక్కడ మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటి? జాతీయ చలనచిత్ర పురస్కారాలు, నేషనల్ ఫిలిం అవార్డ్స్. సో భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా భావించే సినిమా అవార్డులు ఇవి. సో మనకి సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం అంటే సో ఫస్ట్ మనకి ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అని చెప్పాలి. సో దాని తర్వాత మనకి ఇంపార్టెంట్ వచ్చేసరికి సెకండ్ కేటగిరీలో సో ఈ జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఉంటాయి, నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఉంటాయి. సో దీన్ని ప్రారంభించింది ఎప్పుడు మనకి 1954. సో మీకు 1954 అంటే మనకి చాలా అవార్డ్స్ గుర్తు రావాలి. సో భారతరత్న స్టార్ట్ చేసింది కూడా 1954లోనే. తర్వాత మనకి ఈ నేషనల్ ఫిలిం అవార్డ్స్ ప్రారంభించింది కూడా 1954ఏ. పద్మ అవార్డ్స్ ప్రారంభించింది కూడా 1954ఏ. సో ఇలా మనకి ప్రపంచంలోనే GST అమలు చేసిన మొట్టమొదటి దేశం ఫ్రాన్స్. అది ఏ ఇయర్లో అంటే అది కూడా మనకి 1954లో. తర్వాత మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ప్రారంభించింది కూడా మనకి 1954. సో అవార్డ్స్ అంటేనే మనకి కేంద్ర సాహిత్య అకాడమీ, భారతరత్న, జాతీయ చలనచిత్ర పురస్కారాలు, పద్మ అవార్డ్స్, పద్మ అవార్డ్స్లో మనకి మళ్ళీ పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, సో అన్నీ కూడా మనకి 1954 గుర్తుపెట్టుకోండి. సో మనకి ఎవరు ఇస్తారంటే మనకి అవార్డ్స్ భారత ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఇది భారత ప్రభుత్వంచే ఏడాదికి ఒకసారి రాష్ట్రపతి చేతుల మీదుగా గ్రహీతలకు అందచేయబడతాయి. సో ప్రీవియస్ ఇయర్ ముందరి సంవత్సరం దేశంలో విడుదలైన అన్ని భాషల చిత్రాలను ప్రత్యేక కమిటీ పరిశీలించి సో ముఖ్య విభాగాలు ఏవైతే ఇంపార్టెంట్ కేటగిరీస్ ఉంటాయో అందులో ఉత్తమమైన వాటిని ఎంపిక చేస్తారు. అంతేకాకుండా వివిధ భాషల్లో ఉత్తమమైన చిత్రాలను కూడా ఎంపిక చేస్తారు. సో నేను ఏదైతే కేటగిరీస్ చెప్పానో ఆ కేటగిరీస్లో ఎవరికి వచ్చింది అనే లిస్టు కాకుండా సో ఏ భాషలో అంటే 2022వ సంవత్సరానికి కాను తెలుగు సినిమాలు అయితే ఏవైతే రిలీజ్ అయ్యి ఉంటాయో సో అందులో బెస్ట్ తెలుగు ఫిలిం ఏంటి, ఉత్తమ తెలుగు చిత్రం ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తమ కన్నడ చిత్రం, ఉత్తమ మలయాళ చిత్రం, ఉత్తమ హిందీ చిత్రం, ఇలా మనకి రాజ్యాంగం గుర్తించిన భాషలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏవేవైతే మూవీస్ రిలీజ్ అయ్యాయో సో ఈ కేటగిరీస్ ఏవైతే 24 కేటగిరీస్ అని చెప్పానో ఆ కేటగిరీస్ కాకుండా సో ఇలా మనకి వివిధ భాషలలో ఉత్తమ చిత్రాలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ప్రతి సంవత్సరం ఉత్తమ తెలుగు చిత్రం ఏంటి అనేది కూడా మనం చూసుకుంటూ ఉండాలి. సో మనకి ఏ రోజు ఇస్తారంటే మనకి మే 3వ తేదీ ఇస్తారు. సో దీని గురించి మనకి క్లారిటీగా నేర్చుకోవాలి అంటే సో జనరల్గా మనకి ఈ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్లో ఎలా ఉంటాయి అంటే సో కేటగిరీస్ వైజ్గా అవార్డ్స్ ఇస్తారు. సో మీరు అలా ఎప్పుడు నేర్చుకోవద్దు. సో ప్రతి టాపిక్కి ఒక్కొక్క ప్యాటర్న్ ఎలా నేర్చుకోవాలి అనే వే ఆఫ్ లెర్నింగ్ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎవరు చెప్పినా అవే చెప్తారు, ఎందుకంటే అవార్డ్స్ మనం ఏమి ఇవ్వం కాబట్టి. సో మీ దగ్గర ఏవైతే ఉంటాయో నేను చెప్పేది కూడా అవే ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని సింపుల్గా మనం ఫస్ట్ అసలుకి తెలుగు సినిమాలకి ఏమేమి అవార్డ్స్ వచ్చాయి అనేది మీరు సపరేట్ చేస్తే ఇక్కడ సో మనకి ఏదైతే ఉత్తమ తెలుగు చిత్రం అనేది తీసి పక్కన పెడితే మనకి సో టోటల్గా మనకి 10+1 అంటే 10 అవార్డులు అనేది మనకి తెలుగు సినిమాకి అవార్డ్స్ వచ్చినాయి. సో 1954 నుంచి అవార్డ్స్ ఇస్తుంటే సో ఇంతవరకు 2023 వరకు సో ఇన్ని ఇన్ని అవార్డులు మనకి తెలుగు సినిమాలకి ఎప్పుడు రాలేదు. అదేవిధంగా మనకి ఉత్తమ నటుడు అవార్డు కూడా మనకి బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా ఎప్పుడూ తెలుగు సినిమాలకి రాలేదు. సో ఈ సంవత్సరం వచ్చింది. సో 10 అవార్డులు తెలుగు సినిమాలకి రావటం ఇదే మొట్టమొదటిసారి. సో ఇప్పుడు మనం నేర్చుకోపోయే అవార్డ్స్ ఎన్నవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు అంటే 69th national film awards. ఇవి ఇచ్చిందేమో 2023లో, కానీ ఏ ఇయర్కి సంబంధించిన అవార్డ్స్ అంటే 2021 ఇయర్కి సంబంధించినటువంటి అవార్డ్స్. సో కోవిడ్ వల్ల మనకి పోస్ట్ పోన్ చేశారు, సో ఇవ్వలేదన్నమాట మధ్యలో. అయితే మనం ఇప్పుడు నేర్చుకుంటుంది 2021 సంవత్సరానికి సంబంధించినటువంటి జాతీయ చలనచిత్ర పురస్కారాలు ఎన్నవ ఎడిషన్ అంటే మనకి 69వ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. ఏ సంవత్సరంలో ఇచ్చారంటే మనకి 2023లో ఇచ్చారు. సో అయితే మనకి తెలుగు సినిమాలకి ఎన్ని అవార్డులు వచ్చినాయని చెప్పాను. సో 11లో మనం 10+1 అని గుర్తుపెట్టుకోవాలి. ఈ 1 అనేది మనకి ఎవ్రీ ఇయర్ ఉంటుంది. చెప్పాను కదా, ఉత్తమ తెలుగు చిత్రం, ఉత్తమ హిందీ చిత్రం, సో వివిధ భాషల్లో ఉత్తమ చిత్రాలను ఎంపిక చేస్తారని చెప్పి. సో అందులో మీరు ఇక్కడ ఉప్పెన అనే సినిమాకి 2021 సంవత్సరానికి సో ఉత్తమ తెలుగు చిత్రం అనే కేటగిరీలో అవార్డు వచ్చింది. అంటే ఈ కేటగిరీస్ కాదు, సో వివిధ భాషల్లో ఉత్తమ చిత్రాలు అంటే ఉత్తమ తెలుగు చిత్రం మనకి ఉప్పెన సినిమాకి వచ్చింది. అయితే మనకి ఇక్కడ కేటగిరీస్ పరంగా తీసుకుంటే సో 10 అవార్డ్స్ టోటల్గా మనకి తెలుగు సినిమాలకు వచ్చింది. అందులో సినిమాలు ఏమేమి ఉన్నాయి? త్రిబుల్ ఆర్కి ఒక 6 అవార్డులు వచ్చినాయి, పుష్ప సినిమాకు ఒక 2 అవార్డులు వచ్చినాయి, కొండపొలం మూవీకి ఒక అవార్డు వచ్చింది. సో ఇలా మూవీస్తో సంబంధం లేకుండా category best film critic, so ఉత్తమ సినీ విమర్శకుడిగా పురుషోత్తమాచార్యులు అనే వ్యక్తికి ఈ కేటగిరీలో అవార్డు వచ్చింది. సో ఇలా మీరు ఈ 10 గుర్తుపెట్టుకోవచ్చు. సో త్రిబుల్ ఆర్కి 6 కేటగిరీస్ ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి, 6 అవార్డులు. పుష్ప సినిమాకి 2 అవార్డులు ఏమేమి కేటగిరీస్లో వచ్చాయో చూసుకోవాలి. తర్వాత కొండపొలం మూవీకి ఒక కేటగిరీలో అవార్డు వచ్చింది. సో దాని తర్వాత బెస్ట్ ఫిల్మ్ క్రిటిక్ అనే కేటగిరీలో పురుషోత్తమాచార్యులు అనే వ్యక్తికి అవార్డు వచ్చింది. సో ఇక్కడ మనం ఫస్ట్ మనకి త్రిబుల్ ఆర్కి ఏమేమి వచ్చినాయో చూద్దాం. సో త్రిబుల్ ఆర్కి 6 కేటగిరీస్లో వచ్చినాయి. 6 కేటగిరీస్ ఏంటి? Best popular film providing wholesome entertainment. So మనకి ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా మనకి అనే కేటగిరీలో ఈ త్రిబుల్ ఆర్ మూవీకి అవార్డు వచ్చింది. తర్వాత బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ సో ఎంఎం కీరవాణికి అవార్డు వచ్చింది. తర్వాత male playback singer, best male playback సింగర్గా మనకి కాలభైరవకి అవార్డు వచ్చింది. తర్వాత ఉత్తమ కొరియోగ్రఫీ ప్రేమ్ రక్షిత్ అనే వ్యక్తికి అవార్డు వచ్చింది. తర్వాత బెస్ట్ స్పెషల్ ఎఫెక్ట్స్ శ్రీనివాస్ మోహన్ అనే వ్యక్తికి కూడా అవార్డు వచ్చింది. తర్వాత బెస్ట్ స్టంట్ కొరియోగ్రఫీ అనే కేటగిరీలో మనకి కింగ్ సాల్మన్ అనే వ్యక్తికి అవార్డు వచ్చింది. సో మనకి ఇలా 6 కేటగిరీస్ గుర్తుపెట్టుకోవాలి సో త్రిబుల్ ఆర్ మూవీకి. అదే మనకి పుష్ప మూవీ తీసుకుంటే ఇక్కడ బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అవార్డు దేవిశ్రీ ప్రసాద్కి వచ్చింది. Best actor Allu Arjun. So 1954 నుంచి 2021 వరకు తీసుకుంటే మనకి సో బెస్ట్ యాక్టర్ అవార్డు ఒక తెలుగు సినిమాకి రావటం ఒక తెలుగు నటుడికి ఇదే మొట్టమొదటిసారి. సో అల్లు అర్జున్కి పుష్ప మూవీకి గాను సో బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. అదే మనకి కొండపొలం మూవీ తీసుకుంటే బెస్ట్ లిరిక్స్ సో చంద్రబోస్ గారికి అవార్డు వచ్చింది. సో ఈ సాంగ్కి అవార్డు వచ్చింది అనమాట. తర్వాత మనకి బెస్ట్ ఫిల్మ్ క్రిటిక్ అనే కేటగిరీలో పురుషోత్తమాచార్యులకు కూడా అవార్డు వచ్చింది. తర్వాత ఉత్తమ తెలుగు చిత్రం ఏంటి అంటే మనకి ఉప్పెన అనే మూవీకి సో 2021 ఇయర్కి సంబంధించి అవార్డు వచ్చింది అనమాట. సో ఇవి మనకి తెలుగు సినిమాలు అన్నప్పుడు. సో ఇవి కాకుండా మనకి ఇంపార్టెంట్ ఏముంటాయి? సో ఉత్తమ చిత్రం ఏంటి, ఉత్తమ దర్శకుడు, సో ఉత్తమ నటుడు ఆల్రెడీ అల్లు అర్జున్ అయిపోయింది. సో ఉత్తమ నటి. సో టాప్ 4 కేటగిరీస్ ఎప్పుడు కూడా ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, నటి, దర్శకుడు. సో ఈ 4 కేటగిరీస్ మెయిన్.
సో అందులో మనకి ఉత్తమ నటుడు అవార్డు అల్లు అర్జున్కి అయిపోయింది. అయితే ఇక్కడ ఉత్తమ చిత్రం ఏంటి అంటే సో రాకెట్రీ అనే ఫిలిం, సో రాకెట్రీ the Nambi effect అనే ఫిలిం కాను సో ఉత్తమ చిత్రం అనే కేటగిరీలో అవార్డు వచ్చింది. అదే మనకి బెస్ట్ డైరెక్టర్ అవార్డు ఎవరికి వచ్చింది? నిఖిల్ మహజన్. సో గోదావరి అనే మూవీకి కాను సో నిఖిల్ మహజన్ అనే వ్యక్తికి అవార్డు వచ్చింది. అదే మనకి బెస్ట్ యాక్ట్రెస్ ఉత్తమ నటి అవార్డు మనకి ఇక్కడ సో ఇద్దరికి కలిపి ఇచ్చారు ఇక్కడ. సో ఆలియా భట్ సో గంగూబాయ్ కత్యావాడి అనే మూవీకి వచ్చింది. సో కృతి సనన్ మిమి అనే మూవీకి కాను సో కృతి సనన్కి ఉత్తమ నటి అవార్డు వచ్చింది. సో ఇలా వీళ్ళిద్దరికీ ఉత్తమ నటి అవార్డు వచ్చింది సంయుక్తంగా. సో ఇంతవరకు చూసుకుంటే చాలు. సో లేదు ఇంకా అన్నీ మేము గుర్తుపెట్టుకోగలం నేర్చుకుంటాము అంటే సో రిమైనింగ్ కేటగిరీస్ ఏవేవైతే ఉన్నాయో సో అవి కూడా నేర్చుకోవచ్చు. సో ఇక్కడ మనకి అవార్డ్స్ అంటేనే ఇంపార్టెంట్వి. సో మనకి చాలా అవార్డ్స్ ఒక 20 అవార్డ్స్ పైన వస్తాయి. సో అవి కాకుండా మళ్ళీ కరెంట్ అఫైర్స్లో వచ్చిన అవార్డ్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ ఇంతవరకు నేర్చుకొని సో ఇంకా మీరు ప్రిపరేషన్కి టైం ఉంది అనుకున్నప్పుడు రిమైనింగ్ కూడా ఒకసారి అలా చూసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇవి నేర్చుకోండి. సో దీని తర్వాత మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. అది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది ఎప్పుడు? సో ఆల్రెడీ చెప్పుకున్నాం. సో 1969లో. ఎన్నవ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో భాగంగా స్టార్ట్ చేశారు? 17th national film అవార్డ్స్లో భాగంగా స్టార్ట్ చేశారని చెప్పుకున్నాం కదా. సో భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ప్రపంచంలో అయితే మనకి ఆస్కార్ అవార్డ్స్ వస్తుంది. సో ఏర్పాటు చేసింది. సో ఎవరు ఇస్తారంటే మనకి ఇది భారత ప్రభుత్వం ఇస్తుందని చెప్పుకున్నాం. సో దాదాసాహెబ్ ఫాల్కే పేరు మీదుగా ఈ అవార్డుని ఏర్పాటు చేశారు. సో ఎవరు ఈయన అసలు? సో ఈయన అసలు పేరు ఏంటంటే మనకి దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. సో భారతదేశంలో విడుదలైన తొలి మూకీ చిత్రం, so first silent movie. So భారతదేశంలో విడుదలైనటువంటి మొట్టమొదటి చిత్రం ఏంటంటే మనకి రాజా హరిశ్చంద్ర. సో దీని దర్శకుడు మనకి దాదాసాహెబ్ ఫాల్కే. ఆయన అసలు పేరే దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. సో ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందంటే మనకి 1913 మే 3వ తేదీ రిలీజ్ అయింది. సో అందుకే మనకి మే 3వ తేదీన మనకి అవార్డ్స్ అనేవి ప్రకటిస్తారు. సో అందువలన మనకి ఈ దాదాసాహెబ్ ఫాల్కేను భారత చలనచిత్ర పితామహుడు అని పిలుస్తారు. So father of Indian cinema అని ఎవరిని అంటారంటే మనకి ఈ దాదాసాహెబ్ ఫాల్కేనే పిలుస్తారు. అయితే మనకి ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ స్టార్ట్ చేసింది మనకి 1969లో. సో దీని ప్రైజ్ మనీ వచ్చేసరికి 10 lakhs ఇస్తారు. సో ఇంతవరకు టోటల్గా అవార్డు ఎంతమందికి వచ్చిందంటే 53 మెంబర్స్కి వచ్చింది. సో 53 మందిలో సో మరణానంతరం అవార్డు పొందిన వ్యక్తులు ఇద్దరు మాత్రమే ఉన్నారు. సో అందులో ఒకరు పృథ్వీరాజ్ కపూర్ 1971, వినోద్ ఖన్నా 2017. సో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి వ్యక్తి లేదా తొలి మహిళ అంటే మనకి దేవికా రాణి రోరిచ్. సో టోటల్గా మనకి 8 మెంబర్స్కి, సో 8 మంది మహిళలకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. సో అందులో మొట్టమొదటి మహిళన దేవికా రాణి. అదేవిధంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి వ్యక్తి అన్న సో దేవికా రాణి. అంటే రావడం ఒక మహిళకు వచ్చింది కాబట్టి సో ఫస్ట్ పర్సన్ అన్న ఫస్ట్ ఉమెన్ అన్న సో దేవికా రాణి రోరిచ్.
అదే మరణానంతరం అయితే ఇద్దరికి వచ్చింది, పృథ్వీరాజ్ కపూర్, వినోద్ ఖన్నా. సో ఓవరాల్గా అయితే 53 మందికి వచ్చింది. స్టార్ట్ చేసింది ఎప్పుడంటే 1969. సో ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే 10 lakhs ఇస్తారు. సో ఏ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో భాగంగా ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించారంటే 17th national film అవార్డ్స్లో భాగంగా ప్రారంభించారు. సో ఇది ఒక జీవిత సాఫల్య పురస్కారం. సో ప్రతి సంవత్సరం ఒక వ్యక్తికే ఇస్తారు. సో తన జీవితం మొత్తం సినిమా రంగంలో ఉండి ఎవరైతే విశేషమైన సేవలు చేశారో సో వాళ్ళకి ఈ అవార్డు ఇస్తారు, life time achievement award. So next one. So మనకి టోటల్గా 53 మెంబర్స్కి వచ్చింది కదా. సో అందులో రీసెంట్గా ఎవరికి వచ్చిందనేది చూసుకుంటే మనకి 2016లో మనకి తెలుగు వ్యక్తి కాశీ విశ్వనాథ్కి వచ్చింది, 2017లో వినోద్ ఖన్నాకు వచ్చింది. సో 2018, సో ఎక్కడి నుంచి గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే మ్యాచ్ ఆఫ్ the following అడుగుతారు కాబట్టి. సో 2018లో అమితాబ్ బచ్చన్, 2019 రజనీకాంత్, 2020 ఆశా పరేఖ్. సో ఆశా పరేఖ్ అనే మహిళ 2020. సో వహీదా రెహమాన్కి 2021 ఇయర్కి సంబంధించినటువంటి అవార్డు. అంటే ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం, 69th national film awards అనేవి 2021 ఇయర్కి సంబంధించినటువంటి అవార్డ్స్. సో అందులో భాగంగానే మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇస్తారు. సో ఇది కూడా మనకి 2021 ఇయర్కి సంబంధించినటువంటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఏ సంవత్సరంలో ఇచ్చారు? 2023లో ఇచ్చారు. ఎన్నవ నేషనల్ ఫిలిం అవార్డ్స్ ఇవి? 69th national film awards. అంటే ఇప్పుడు మనకి 2018లో అమితాబ్ బచ్చన్కి వచ్చింది, 2019లో రజనీకాంత్, 2020లో ఆశా పరేఖ్, 2021లో వహీదా రెహమాన్. అంటే రీసెంట్గా ఇద్దరు మహిళలకు వచ్చింది. సో ఓవరాల్గా ఎంతమంది మహిళలకు వచ్చిందని చెప్పాను? 8 మంది మహిళలకు వచ్చింది. సో అందులో 8వ మహిళ మనకి వహీదా రెహమాన్. సో ఇలా మనకి రీసెంట్ 4 మెంబర్స్ గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ ఎవరికి వచ్చింది? దేవికా రాణికి వచ్చింది. ఓవరాల్గా ఎంతమందికి వచ్చింది? 53 మందికి వచ్చింది. అదే ఇందులో మనకి తెలుగు వ్యక్తులు అన్నా కానీ మనకి 8 మంది తెలుగు వ్యక్తులు ఉన్నారు. సో మహిళలు అన్నా కానీ మనకి 8 మంది మహిళలు మాత్రమే ఉన్నారు. సో మనకి ఏదైతే మన బుక్లో బాక్స్లో మనకి 8 మెంబర్స్ ఇచ్చాం, కానీ సో అక్కడ డిజైన్ చేసేటప్పుడు మనకి ఆ 6 మెంబర్స్ నేమ్స్ చెప్పండి. సో నేను మళ్ళీ అప్డేట్ చేశాను రీప్రింట్లో. సో ఎవరైతే థర్డ్ ఎడిషన్ మనకి పైన 2024 అని ఉంటుందో సో ఆ బుక్లో మీకు ఆల్రెడీ నేను అప్డేట్ చేశాను. సో ఒకసారి కరెక్ట్ చేసుకోండి. మనకి ఫస్ట్ మనకి బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి 1974లో ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. తర్వాత పైడి జయరాజ్ 1980లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. తర్వాత ఎల్వి ప్రసాద్కి 1982, తర్వాత బొమ్మిరెడ్డి నాగిరెడ్డి 1986, తర్వాత ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు 1990, శ్యామ్ బెనగల్ 2005, తర్వాత మనకి దగ్గుబాటి రామానాయుడు 2009, కాశీ విశ్వనాథ్ మనకి 2016. సో ఇలా మనకి 8 మంది తెలుగు వ్యక్తులకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా చూడండి. సో మనకి 69వ జాతీయ చలనచిత్ర అవార్డులో RRR సినిమాకి ఎన్ని అవార్డులు వచ్చాయి? So second question, Dadasaheb Phalke award పొందినటువంటి మహిళల సంఖ్య. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సో ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, యాక్టివ్గా లేరు. సో మీరు ఎంతమంది అయితే కామెంట్లో ఆన్సర్ చేస్తారో అంతమంది మాత్రమే వీడియోస్ చూస్తున్నట్టు అర్థం. సో 30-40 మెంబర్స్ మాత్రమే కామెంట్ చేస్తున్నారు. సో మీకు ఏం తెలుసో అదే చేయండి మీకు, ఎందుకంటే దీనికి ఆన్సర్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్పి నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను కాబట్టి. సో ఎవరైతే వీడియోస్ ఫాలో అవుతున్నారో సో ప్రతి ఒక్కరు రిప్లై ఇవ్వండి. సో మీరు రిప్లై ఇస్తుంటేనే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఇప్పుడు నేను చేసే వీడియోస్ అందరికీ ఉపయోగపడినప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు. సో మనం ఒక ఆర్డర్ ప్రకారం 100 వీడియోస్ చేస్తున్నాం కాబట్టి సో మీకు ఎవరైతే ఫాలో అవుతున్నారో సో కంపల్సరీ మీరు రిప్లై అయితే ఇవ్వండి. సో దీని నెక్స్ట్ పార్ట్లో మనం క్లాస్ నెంబర్ 17 అంటే మనకి అవార్డ్స్లో 2 పార్ట్స్ కంప్లీట్ అయినాయి కదా. సో దీని తర్వాత మనం లిటరసీ అవార్డ్స్ ఏవైతే Jnanpith award, Booker Prize, International Booker Prize, so వాటి గురించి మనం డిస్కస్ చేస్తాం. సో ఇంకా ఎవరికైనా జనరల్ నాలెడ్జ్ బుక్ కావాలి అంటే సో మీకు డిస్క్రిప్షన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ ఇస్తాము. సో మీరు అందులో డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో మన బుక్ అనేది ఉన్న జనరల్ నాలెడ్జ్ అన్ని పుస్తకాల్లో కల్లా సో తక్కువ పేజెస్ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే మీకు ఇక్కడ way of learning important, map pointing, so ఎలా నేర్చుకోవచ్చు, సో చదివింది ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఆ ప్యాటర్నే ఇంపార్టెంట్. ఇక్కడ వికీపీడియాలా కాకుండా ఎంత అవసరమో అంతవరకు ఇవ్వటం జరిగింది. సో బేసిక్స్ అనమాట. సో ఇలా వెళ్ళండి అని దారి చూపిస్తే మీరు వెళ్ళగలరు. అలా కాకుండా ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు ఎప్పుడు. సో సబ్జెక్ట్ అనేది మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకొని నేర్చుకోవాలి. సో ఇక్కడ మీరు బేసిక్స్గా నేర్చుకోగలిగితే సో కరెంట్ అఫైర్స్ చదవటం అనేది చాలా ఈజీ. సో చాలామంది కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ అఫైర్స్ చదువుతారు. సో కరెంట్ అఫైర్స్ అనేది అబద్ధం అసలుకి. సో జనరల్ నాలెడ్జ్ని బేస్ చేసుకొని కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేది ఏదో కొత్తగా సబ్జెక్ట్ అనేది కాదు. సో దాని బ్యాక్గ్రౌండ్, ప్రతి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అదే మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో కరెంట్ అఫైర్స్ అనేది చాలా easy. So 1 year current affairs 1 week 10 డేస్లో కూడా నేర్చుకోవచ్చు. దాని టెక్నిక్స్ మీకు తెలియాలి. ఆ వే ఆఫ్ లెర్నింగ్ మీకు ఎలా వస్తుంది? సో మ్యాప్ పాయింటింగ్ ద్వారా వస్తుంది. So visualization, so way of pattern. So ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్కలాగా మీరు ప్రిపేర్ చేసుకొని నేర్చుకోవాల్సి వస్తుంటుంది. సో అలా మనకి ఈ బుక్ అనేది మీకు కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఇన్ఫోగ్రాఫిక్స్, సో చూడంగానే మనకి చదవాలనిపించే విధంగా సో మల్టీ కలర్లో ఇచ్చాము. సో ఇవి మీకు శాంపిల్ పేజెస్. ఇప్పుడు జనాభా అన్నప్పుడు సో జనాభాని మనం వికీపీడియా లాగా నేర్చుకుంటాం. సో అలా కాకుండా దాన్ని కూడా మ్యాప్ పాయింటింగ్లో ఎలా నేర్చుకోవచ్చు, సో అదొక pattern. So UNESCO heritage sites, so visualization, ఆ ఇమేజెస్ చూస్తూ మనం నేర్చుకుంటే గుర్తుంటాయి. సో రివర్స్, సో ఇలా మనకి కొన్ని ఇమేజెస్ అన్నమాట. సో దీని డిస్క్రిప్షన్ అనేది డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాము. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మనం లిటరసీ అవార్డ్స్ గురించి చూద్దాం. Thank you.